షార్ట్కట్లో పైసలు సంపాదించాలి, షార్ట్కట్లో కోట్లు గడించాలి, షార్ట్కట్లో కుప్పల మీద కూర్చోవాలని జూదాలు ఆడేవాళ్ళు, ఆన్లైన్ రమ్మీ గేమ్స్ ఆడేవాళ్ళు, పేకాట ఆడేవాళ్ళు, కోడి పందాలు ఆడేవాళ్ళు, బెట్టింగులు పెట్టేవాళ్ళు. ఈరోజు కుటుంబాలు కుటుంబాలే పాడైపోయి ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్న వాళ్ళు లక్షల సంఖ్యలో ఉన్నారు. తెలుసా మీకు ఆ సంగతి? బానిసలైపోయారు. దురాశ ఎప్పుడు కూడా మనిషికి నాశనాన్ని తీసుకొచ్చింది కానీ ఏ మనిషిని కూడా ప్రశాంతంగా బ్రతకనివ్వదు, బ్రతకనివ్వలేదు. తరతరాల మానవ జాతి చరిత్రలో ఆరంభం నుండి, ఆది నుండి ఇప్పటి వరకు దురాశ ద్వారా సుఖపడిన మానవుడంటూ ఎవ్వడూ లేడు. దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపం పరిపక్వమే మరణాన్ని కంటుంది అని రాసుంది యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13, 14, 15 వచనం చదువు చాలు.
దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును.
చూసారా, పాపం ఎలా పుడుతుంది? పాపానికి ఉనికి ఎక్కడ అంటే దురాశ. కాయలు లేక ఆమె మంచి చెడ్డద తెలివినిచ్చే పండు కోసుకొని తినలా. కాయలు సమృద్ధిగా ఉన్నాయి, పండ్లు చాలా ఉన్నాయి, తినొచ్చు. కానీ ఎందుకు దేవత అయిపోతాను, నా భర్త దేవుడు అయిపోతాడు. ఏ మానవులుగా ఉంటే మీకేం తక్కువైందా? కలిగిన దాంతో తృప్తి చెంది క్రమక్రమంగా ఎదగటం నేర్చుకుంటే ఒకనాటికి నువ్వు ఊహించని అంతస్తుకు దేవుడే నిన్ను తీసుకెళ్తాడు. దేవుడే నిన్ను తీసుకెళ్తాడు. ఏక్ దిన్ మే కౌన్ బనేగా కరోడ్పతి అన్నట్టుగా ఒక్క రోజులోనే నేను మొనగాడినైపోవాలి, ఒక్క రోజులోనే నేను మొనగత్తెనైపోవాలని దురాశకెళ్ళి ఉన్నయి, కలిగి ఉన్నవి, వస్తాయనుకున్నవి మొత్తం కోల్పోయి దెబ్బతిన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మనం మోసపోవటానికి మూడవ కారణం దురాశ.